చేప నవ్వింది ఒకనాడు కాశ్మీరులో ఒక చేపలమ్ముకునే ఆవిడ రాజభవనానికి వెళ్ళింది రాణిగారు చేపలు చూస్తుండగా బుట్టలోని చేపల్లో ఒకటి ఎగిరెగిరి పడసాగింది నాకు ఆడచేపలు కావాలి ఆ చేప మగదా ఆడదా అని రాణిగారు అడిగారు రాణిగారు ఆ మాట అడగగానే చేప పెద్దగా నవ్వింది చేపలమ్మే మనిషి తన దగ్గర అన్నీ మగచేపలేనని చెప్పింది రాణి ఆ మనిషిని పంపేసింది కానీ తనను చూసి ఒక చేప నవ్వటమా అన్న ఆగ్రహంతో రాణిగారు కోపగృహం ప్రవేశించారు రాజుగారు ఆమె కోపకారణం తెలుసుకున్నారు మంత్రిని పిలిపించారు ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్విందట దీనికి కారణం ఏమిటో నెల రోజులలోగా తెలుసుకోలేని పక్షంలో నీ తల తీయించేస్తాను అని హెచ్చరించారు మంత్రి గుండెల్లో రాయి పడింది ఆయన విచారంతో ఇంటికి వెళ్ళారు ఎందరో మేధావులను జ్యోతిష్కులను యోగులను మాంత్రికులను తన ఇంటికి రప్పించి ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్వింది దీనికి కారణం ఏమై ఉంటుందో మీరెవరైనా చెప్పగలరా అని అడిగాడు ఒక్కరూ చెప్పలేకపోయారు దానితో మంత్రికి తనకు చావు తప్పదనిపించింది ఆయన మనోవ్యాధితో మంచమెక్కాడు మంత్రి కుమారుడు చాలా తెలివిగలవాడు తండ్రికి కావలసిన సమాధానం కొరకు తానే స్వయంగా బయలుదేరాడు అతను కొన్ని రోజులు ప్రయాణం చేశాక దారిలో ఒక ముసలి రైతు తటస్థపడ్డాడు ఆ రైతుతో బాటే మంత్రి కుమారుడు కూడా నడవసాగాడు కొంత దూరం వెళ్ళాక మంత్రి కుమారుడు రైతుతో మనం ఇలా నడిచే కన్నా ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోతే ఇద్దరికీ నడక సులువవుతుంది కదా ఏమంటారు అని అడిగాడు రైతు అతనికి సమాధానం చెప్పలేదు తన వెంట వచ్చే కుర్రాడికి మతి సరిగా లేదు కాబోలని మనసులో అనుకున్నాడు మరికొంత దూరం పోయాక మంత్రి కుమారుడు కోతకు సిద్ధంగా ఉన్న చేను ఒకటి చూసి దీనిని ఇంకా తినివేయలేదేమిటబ్బా అని అడిగాడు దానికి రైతు జవాబు చెప్పలేదు ఈ మాటతో రైతు అనుమానం మరింత ఎక్కువైంది ఇంకొంత దూరం పోయాక ఒక అడవి వచ్చింది మంత్రి కుమారుడు రైతుకు తన బాకు తీసి ఇచ్చి ఇది తీసుకుపోయి రెండు గుర్రాలు తీసుకురాగలవా మనకు ఉపయోగపడతాయి బాకు మాత్రం పోగొట్టవద్దు సుమా చాలా ఖరీదైనది అని చెప్పాడు దానికి కూడా రైతు ఏమీ జవాబు చెప్పలేదు తనతో ఈ విధంగా మాట్లాడే కుర్రవాడికి నిజంగా పిచ్చేనని మాత్రం రూఢి చేసుకున్నాడు అడవి దాటి ఇద్దరూ ఒక నగరం ప్రవేశించారు ఆ నగరంలోని వారెవరూ వీరిని పలకరించలేదు మంత్రి కుమారుడు చుట్టూ చూస్తూ ఎంత పెద్ద శ్మశానమో అన్నాడు ఈ మాటకు రైతు నవ్వుకున్నాడు నగరం దాటుతూనే వారిద్దరూ శ్మశానం దగ్గరికి వచ్చారు శ్మశానంలో శవదహనం జరుగుతోంది చచ్చిపోయిన వారి బంధువులు వచ్చి పోయేవారికి ఏవేవో తినుబండారాలు ఇస్తున్నారు వీరిద్దరికీ కూడా ఇచ్చారు రెండు అడుగులు వేసి మంత్రి కుమారుడు చుట్టూ చూసి ఇది ఎంత దివ్యమైన నగరం అన్నాడు కొద్ది దూరంలో వాగు ఒకటి అడ్డొచ్చింది రైతు చెప్పులు చేత పట్టుకొని ధోవతి పైకి కట్టుకొని వాగు దాటాడు మంత్రి కుమారుడు మాత్రం ఇదేదీ చేయకుండానే దాటాడు ఎలాగైతేనేం రైతు గ్రామం చేరుకున్నాడు తన వెంట వచ్చిన యువకుడు ఎంత వెర్రివాడైనా చాలా దూరం తన వెంట కలిసి నడిచాడు గనక రైతు అతన్ని తన ఇంటికి భోజనానికి రావలసిందిగా పిలిచాడు దానికి మంత్రి కుమారుడు మీ ఇంటికి అలాగే వస్తాను గాని మీ ఇంటి వాసాలు బలవైనవో కావో ఆలోచించుకొని మరీ పిలవండి అన్నాడు ఈ పిచ్చివాడితోటి మాట్లాడటమే తప్పు అనుకుని రైతు తానొక్కడే ఇంటికి వెళ్ళాడు తన భార్యకు బిడ్డలకు తన వెంట వచ్చిన పిచ్చి గురించి సంగతి వివరంగా చెప్పాడు రైతు కూతురు చాలా తెలివిగలది తండ్రి చెప్పినదంతా విన్న తరువాత ఆ పిల్ల అతడితో ఈ విధంగా అన్నది నాన్న ఆ కుర్రవాడు పిచ్చివాడు కాడు చాలా తెలివిగలవాడు అందుకే అతని మాటలు నీకు అర్థం కాలేదు ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోదామనటంలో అతని ఉద్దేశం ఒకరికొకరు కథలు చెప్పుకుంటూ నడుద్దామని పొలాన్ని ఇంకా తినివేయలేదేమిటబ్బా అంటే రైతులకు సామాన్యంగా ఉండే అప్పులవాళ్ళు పంట కాజేయలేదేమిటా అని బాకు తీసుకుపోయి రెండు గుర్రాలు తీసుకురమ్మనటంలో అతని ఉద్దేశం రెండు దుడ్డుకర్రలు నరుక్కు రమ్మని అవి అడవిలో ఏదైనా వస్తే అండగా ఉంటాయని నగరంలో ఎవరూ పరకలించలేనందున అతనికి అది శ్మశానంలా కనిపించింది శ్మశానంలో ఆతిథ్యం దొరికింది గనక దాన్ని నగరం అన్నాడు వాగు దాటేటప్పుడు నీటిలో ఏముంటుందో తెలియదు గనక అతను పాదరక్షలు విప్పలేదు ధోవతి పైకి కట్టలేదు అతను చాలా తెలివైనవాడు మన ఇంటి వాసాలు బలమైనవని చెప్పి ఉంటే తప్పక వచ్చేవాడు ఇల్లు తనను భరిస్తుందో లేదోనని తెలుసుకొనడానికే ఆయన అలా అడిగాడు నేను ఆయనకు ఆతిథ్యం ఇస్తానుండు రైతు కూతురు ఒక చిన్ని గిన్నె నిండా నెయ్యి పన్నెండు చపాతీలు ఒక దెత్త నిండా పాలు నౌకరు చేతికిచ్చి మంత్రి కుమారుడికి పంపిస్తూ ఒక చిన్న ఉత్తరంలో ఈ విధంగా రాసింది మిత్రమా చంద్రుడు సంపూర్ణుడు సంవత్సరానికి పన్నెండు నెలలు సముద్రుడు కట్టను దాట దా సముద్రుడు చెలియలి కట్టను దాట యత్నిస్తున్నాడు రైతు కూతురిచ్చిన వస్తువులను నౌకరు మంత్రి కుమారుడి వద్దకు తీసుకుపోతుండగా నౌకరు కొడుకు దారిలో తటస్థపడి తండ్రి వద్ద మారం చేసి కొంత పదార్థం కాజేశాడు నౌకరు మిగిలిన వాటిని తీసుకుపోయి మంత్రి కుమారుడికి ఇచ్చాడు మంత్రి కుమారుడు భోజనం పూర్తి చేసి రైతు కూతురు పంపిన చీటీ తీసుకొని దానికి సమాధానం నౌకర ద్వారా ఇలా పంపాడు స్నేహితురారా అమావాస్య చంద్రుడు కావటం చేత అతని జాడే తెలియలేదు ఏడాదికి పదకొండు మాసాలేనని నాకు తోస్తోంది సముద్రంలో నీరు సగానికి తీసి ఉంది ఈ సమాధానం వినగానే రైతు కూతురు నౌకరుతో ఇచ్చిన నెయ్యి ఒక చపాతి సగం పాలు ఏం చేశావు అని అడిగింది దొంగతనం బయటపడిపోయింది ఆ తరువాత ముసలి రైతు వెళ్ళి మంత్రి కుమారుణ్ణి తన ఇంటికి పిలుచుకొని వచ్చాడు మంత్రి కుమారుడు రైతు కూతురు చాలాసేపు మాట్లాడుకున్నారు చివరికి కుమారుడు రైతు కూతురుతో రాణిగారిని చూసి చేప నవ్విన వృత్తాంతం పోసగుచ్చినట్టు చెప్పి ఆ చేప అలా నవ్వటానికి ఏమై ఉంటుంది అని అడిగాడు రాణిగారి అంతఃపురంలో ఎవరికీ తెలియకుండా ఒక పురుషుడు నివసిస్తూ ఉండాలి అన్నది రైతు కూతురు మంత్రి కుమారుడు ఎంతో ఆశ్చర్యపడి ఈ విషయం నిజమైతే రుజువు చేయటానికి నువ్వు నాకు సాయం చేయగలవా నా తండ్రి ప్రారం కాపాడిన దానివవుతావు అన్నాడు సరేనని రైతు కూతురు మంత్రి కుమారుడి వెంట బయలుదేరింది ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు రైతు కూతురు చెప్పిన మాటలు విని మంత్రి సంతోషించి రాజుతో చేప నవ్వుకు గల కారణం చెప్పేశాడు దీనికి రుజువు అని అడిగాడు రాజు రాజనగరంలో ఒక పెద్ద వెడల్పైన కందకం తవ్వించండి దాని మీదుగా రాణిగారి పరిచారికలను దూకమని శాసించండి అని సలహా ఇచ్చింది రైతు కూతురు ఆ ప్రకారంగానే కందకం తవ్వి రాణిగారి దాసీలందరినీ దూకమన్నారు ఎవరూ దూకలేకపోయారు ఒకటి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి దూకింది ఆ మనిషి స్త్రీ కాదు పరీక్షించండి అన్నది రైతు కూతురు ఆమె చెప్పినట్టే రుజువైంది ఆ మనిషి స్త్రీ కాదు స్త్రీ వేషంలో అంతఃపురంలో ప్రవేశించిన పురుషుడు మోసాన్ని బయటపెట్టినందుకు రాణిగారు చాలా సంతోషించింది ఆ పురుషుణ్ణి తగిన విధంగా శిక్షించారు రాజుగారు మంత్రికి గొప్ప బహుమతి ఇచ్చి మంత్రి కుమారుడికి రైతు కూతురుకు వైభవంగా వివాహం జరిపించారు ధన్యవాదాలు